అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. నేను రాత్రి అయితే యాత్ర టూ సినిమాకైతే వెళ్ళానండి. వాస్తవంగా అయితే ఫస్ట్ రోజు రెండో రోజు నేను వెళ్ళను ఈ సినిమాకు కూడా. అసలు సినిమాలకి ఈ మధ్య వెళ్ళట్లేదులేండి. కాకపోతే యాత్ర టూ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది కాబట్టి, ఆయన బయోపిక్ కాబట్టి ఒకసారి చూడడం అనేది మన ధర్మం. పైగా ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు థియేటర్లు ఖాళీ అయిపోయినాయి, అసలు జనాలు లేరు, మ్యాట్నీ కల్లా సినిమా క్లోజ్ అయిపోతుంది అని అంటున్నారు కాబట్టి ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళాను. వాస్తవంగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే చాలా క్రౌడ్గా ఉంటుంది, ysrcp కార్యకర్తలతో థియేటర్ మొత్తం నిండిపోద్ది. అందులో సెకండ్ షో అందరూ పనులు ముగించుకొని ఇంకా థియేటర్ల మీద పడిపోతారు అనుకున్నాను. థియేటర్ లోపలికి వెళ్ళి చూస్తే ఏడుగురు ఉన్నారు మల్టీప్లెక్స్లో. సరే, వాళ్ళు ఏదో థియేటర్ వాళ్ళు రెంట్ రాకపోయినా గవర్నమెంట్ ఒత్తిడి ఉండొచ్చు, లేదా లోకల్ పొలిటీషియన్ల ఒత్తిడితో వేసి ఉంటారు. సినిమా ఎలా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అనేదే ఒక డ్రామా. ఈ డ్రామాలో నుంచి స్క్రిప్ట్ అయితే బ్రహ్మాండంగా తయారు చేసుకోవచ్చు. ఆ స్క్రిప్ట్ తయారు చేసుకునే భాగంలో ఎవడినైనా ఎవడినెత్తినైనా బురద వేయచ్చు. చంద్రబాబు నాయుడు గారి మీద బురద వేయచ్చు, లోకేష్ గారి మీద బురద వేయచ్చు, దేవాంశ్ మీద కూడా బురద వేయచ్చు, ఎవరినైనా బలి చేయొచ్చు. మన స్క్రిప్ట్ అనేది అద్భుతంగా పండాలి అనుకున్నప్పుడు ఎవరినైనా విలన్గా క్రియేట్ చేయొచ్చు. ఇక్కడైతే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీని అయితే విలన్గా చూపించారు. అందులో చంద్రబాబు నాయుడు గారి సహకారం ఉన్నట్టుగా, అంటే ఈయన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చెప్పి సహకారం ఉన్నట్టుగా, ఆయన ఓదార్పు యాత్రకి కాంగ్రెస్ పార్టీ అనుమతి ఇవ్వనట్టుగా, అంటే స్టోరీ అంతా చెప్తే ఆల్రెడీ వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కూడా థియేటర్కి పోవట్లేదు, మనం ఇట్లా చెప్పి అంతా కోటిన్నర బడ్జెట్ ఉంటుంది ఆ సినిమాకి, అంత పెద్దగా ఏం బడ్జెట్ ఏం లేదు, అంతా కలిస్తే రెండు గంటల సినిమా. చాలా ఈళ్ళేస్తారు, కేకలేస్తారు, పూలు చల్లుతారు. నేను ఏదేదో చాలా ఊహించుకొని వెళ్ళా. ఆడ సొంత పార్టీ కార్యకర్తలే థియేటర్ దగ్గరికి రాలా, అది వేరే విషయం, పక్కన పెట్టేయండి. అది వాళ్ళు తేల్చుకోవాలా ఎందుకు రావట్లేదా థియేటర్ దగ్గరికి అని చెప్పేసి. ఉదయాన్నే బెనిఫిట్ షోలు వేసారంటే ఎనిమిది గంటలకి కొన్ని సి సెంటర్లో, అది కూడా పోలేదంటే ఎవరు. ఇది సినిమాలో ఏంటంటే ఈ డ్రామాకు సంబంధించి ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలో ఆ అదొక స్క్రిప్ట్గా తయారు చేసి ఆ స్క్రిప్ట్లో వీళ్ళంతా విలన్స్ అనేది చూపించడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఏదైతే ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి ఆయన మళ్ళా ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినంత వరకు ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఈయన అవమానించినట్టుగా ఆయన ఎమ్మెల్యేలను లాక్కోవటం, తర్వాత నందిగం సురేష్ గారి క్యారెక్టర్ తీసుకొచ్చారు. ఆయన రాజధానిలో భూములు తగలబెడితే ఆయన తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టినట్టు, ఆ తర్వాత ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చినట్టు, అంటే ఒక డ్రామా అనమాట. నేను చెప్పాను కదా, ఆయన జీవితంలో ఒక డ్రామాని క్రియేట్ చేసుకొని ఆ డ్రామాలో ఎంతమందినైనా విలన్లు చేయొచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే షర్మిల క్యారెక్టర్ మాత్రం లేదు.
ఆయనకి చేదోడుగా వాదోడుగా ఉండి ఆయన అన్నింటిలో కూడా ఆయన కష్టంలో కష్టమే నిలబడినటువంటి షర్మిల గారి షర్మిల గారి క్యారెక్టర్ మాత్రం లేదు అందులో. అది మరి ఎందుకు తీసేశారో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు మళ్ళా చెప్పేది ఏంటంటే మేము ఒక్కళ్ళమే సచ్చీలుని, వీళ్ళంతా దొంగలు, వీళ్ళంతా మమ్మల్ని మా మీద కుట్ర పన్నారు, చాలా అందరూ ఏది కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కలిసి కుట్ర పన్నింది అన్నట్టుగా ఆ సినిమాలో ప్రజెంట్ చేయడానికి చూపించారు. కానీ వాళ్ళకి ఆ సమయంలో అన్ని రకాలుగా ఆమె అండగా నిలిచింది షర్మిల, ఆ క్యారెక్టర్ మాత్రం లేదు. ఇకపోతే ఇది ఆల్రెడీ ఎప్పుడో తీయాల్సిన సినిమా, ఇప్పుడు ఎందుకు తీసినారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నిజ స్వరూపం ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మొత్తం అర్థమైపోయింది. ఇంకా సింపతి డైలాగులు కొట్టుకుంటాము, ఏదో మాకు అప్పుడు జరిగింది కాబట్టి, అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు మిమ్మ మీరందరూ కలిసి మమ్మల్ని కాపాడండి, ఆ స్టోరీ మొత్తం అంతే, ఆ బిల్డ్ అయిందంతా మాత్రం అదే విధంగా ఉంటుంది, సింపతి జనరేట్ చేసుకోవటం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఉచ్చపోసుకొని పరిగిస్తా ఉంటే ఇంకా మీరు ఆ సింపతి కథలు చెప్పుకుంటా ఉంటే దాన్ని ఎవరు నమ్ముతారు? ఈ ఒకవేళ ఈ సినిమా తీయాలా అనుకుంటే ఇక్కడ కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇంకా ఇండియాలో కూడా కాకుండా, ఒకవేళ ఇండియాలో రిలీజ్ చేయాలంటే ఏదన్నా గుజరాత్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ అక్కడెక్కడన్నా రిలీజ్ చేసుకుని ఉంటే వాళ్ళకి ఇక్కడ ఏం జరిగిందనేది తెలియదు కాబట్టి, ఇది ఎప్పుడు స్టోరీ అనేది కూడా తెలియదు కాబట్టి ఏదైనా చూసేవాళ్ళేమో. లేదా సౌత్ ఆఫ్రికాలోనో లేకపోతే మంగోలియా అవి ఏదో ఉంటాయి కదా, అసలు సినిమా అంటే ఏదో తెలియని దేశాలు ఉంటాయి కదా, అక్కడ కానీ రిలీజ్ చేసుకొని ఉంటే ఇండియాలో జరిగిన స్టోరీ అంటే ఇది అని చెప్పి ఏదన్నా ఒక డాలరు రెండు డాలర్లు వచ్చేది. అలా కాకుండా ఇప్పుడు తెరిచిన పుస్తకం జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అనేది. ఇలాంటి పరిస్థితుల్లో ఐదేళ్ల అధికారాన్ని అనుభవించి వందలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, వేలాది మంది కార్యకర్తల్ని బొక్కలో పెట్టి మక్కిలిరగొట్టించి ఈ రోజు మళ్ళా తీసుకొచ్చి ఆ సింపతి క్రియేట్ చేయాలి జనాలను చూస్తూ అంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. వ్యూహం అనే సినిమా వస్తుంది రేపు ఎల్లుండో, ఇది కూడా ఇట్లే ఉంటది, అంతా ఈ స్టోరీ బిల్డప్. అంటే ఎందుకంటే ఆయన జీవితంలో ఒక డ్రామా ఉంది కాబట్టి, అరెస్టులు అయితేమి, జైలుకు పోవడం అయితేమి, వాళ్ళ ఆయన చనిపోవడం అయితేమి, కాంగ్రెస్ పార్టీ ఈయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోవడం అయితేమి, ఇదంతా ఆయన జీవితంలో ఒక డ్రామా ఉంది కాబట్టి ఈ డ్రామాలో అందరినీ బలిపశువులు చేస్తారు. రేపు వ్యూహం కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు వీళ్ళకెట్ట తెలిసింది, అది కూడా మనం ఫజిల్ కదా. అంటే వీళ్ళు ఎత్తి బురద వేయటమే అవతల వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారు అంతర్గత సమావేశాల్లో మీరు కాంగ్రెస్కు సపోర్ట్ చేయండి మన వాళ్ళని అని ఎట్ట చెప్తాడు ఆయన? అంటే వీళ్ళు ఏంటంటే మేము మాత్రమే మంచోళ్ళమి, ప్రపంచంలో నేను ఒక్కనే మాట ఇస్తే మాట తప్పను, అవతల వాళ్ళు మాత్రం నన్ను నాశనం చేయడానికి అంటే ఇంకేం పని లేదు అవతల వాళ్ళకి, నిద్రలేసి ఈయన సంకనాకడానికి అవతల వాళ్ళు సిద్ధంగా ఉంటారా ఏంటి, అట్లా క్రియేట్ చేస్తారనమాట. అయితే గొప్పగా చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ సినిమా అయితే ఆ రెండు గంటల సేపు మనం ఒక ఎంటర్టైన్మెంట్గా చూడొచ్చు. డైరెక్షన్ కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ, బీజిఎం అంటారు కదా, బీజిఎం కానీ అంతా ఒకటిన్నర కోటి చిన్న, అది ఏమంటారంటే దాన్ని యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ తీస్తారు కదా, సేమ్ అట్టే ఉంటుంది, ఆ షార్ట్ ఫిల్మ్ లాగా ఉంటుంది. ఆ షార్ట్ ఫిల్మే యూట్యూబ్లో అప్లోడ్ చేసింటే పోయింది అది. దీనికోసం థియేటర్లు హంగామా, పాప ఆ థియేటర్ ఓనర్లకి ఆ ప్రభుత్వం అని చెప్పి భయపెట్టి రెంట్లు ఇవ్వకుండా చేయటం, ఇవన్నీ ఎందుకు అనవసరమైన దండగా. వాళ్ళ వాళ్ళకి వచ్చే పది రూపాయలను కూడా వాళ్ళ పట్టుకొట్టడం తప్ప ఇంకోటి ఏం లేదు. నాకు తెలిసి ఈ రోజు ఏమన్నా థియేటర్లో నిలబడిపోద్ది. ఈ రోజు రవితేజ సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఈ సినిమాకి దెబ్బకి సంకనాకి అది కూడా పోద్ది. కాకపోతే మొత్తానికి వాళ్ళ పురుగు వాళ్ళే తీసుకున్నారు. కనీసం కార్యకర్తలు కూడా థియేటర్లో పోవట్లేదు అని అంటే ఇంకా పార్టీ పటిష్టత ఏంది, ఆయన నాయకత్వం మీద ప్రజల్లో ఏమాత్రం విశ్వాసం ఉందనేది కూడా ఆయనకు అర్థమయ్యేలాగా తెలియజేసింది ఈ సినిమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.